హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ దేవీ నవరాత్రులు అమ్మవారికి ఎనిమిదో రోజు నైవేద్యంగా సమర్పించే పెసరపప్పు పరమాన్నము. ఈ పరమాన్నాన్ని చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ పరమాన్నాన్ని దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు కూడా మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. మరి ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చా? ప్రసాదం త్వరగా అయిపోవాలంటే కనుక ఒక కుక్కర్ తీసుకుని ఒక చిన్న గ్లాస్ వరకు రైస్ వేసుకుని అదే గ్లాస్ తోటి ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక రెండున్నర గ్లాసులు వాటరు, అలాగే ఒక గ్లాసు వరకు పాలు పోసేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకున్న తర్వాత ఒక నాలుగు విజిల్స్ వేయించుకుంటే కనుక మనకి రైస్ బాగా మెత్తగా అవుతుంది. తర్వాత బెల్లం కరిగించి పెట్టుకోవాలి. మనం రైస్ తీసుకున్న గ్లాస్ తోటే ఒక రెండు గ్లాసులకి కొంచెం ఎక్కువ రెండు పావు గ్లాసులు వేసుకుని ఒక అర గ్లాసు వరకు వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకోవాలి. దీనిలోనే యాలకులు వేసేసుకుని బెల్లం కరిగించుకుంటే కనుక మనకి యాలకుల ఫ్లేవర్ బాగా పడుతుంది, బాగా దిగిపోతుంది అన్నమాట బెల్లం పాకంలోకి. తర్వాత రైస్ కూడా ఉడికిపోయిన తర్వాత బెల్లం పాకం చల్లారిలోపు మనకి రైస్ కూడా ఉడికిపోతుంది. విజిల్ తీసుకుని ఒకసారి మూత వేసుకుని దీనిలోనే ఇప్పుడు ఒక రెండు గ్లాసులు పాలు వేసుకోవాలి. కాచేసిన పాలే. ఆ పాల్లో మళ్ళీ కొంచెం ఉడకబెట్టుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. లోపు మనకి బెల్లం పాకం కూడా బాగా చల్లారిపోతుంది. ఈ పరమాన్నం బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత చూడండి, కొంచెం కొద్ది లూజ్గానే ఉండాలి, కొద్ది మరీ లూజ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నేతిలో జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకుందాము. పరమాన్నం మరీ లూజ్గాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం తర్వాత బెల్లం పాకం వేస్తాం కాబట్టి ముందు కిస్మిస్ అవి నేతితోటి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి బెల్లం పాకం కూడా చల్లారిపోతుంది కాబట్టి అది ఒకసారి వడపోసేసుకుని పోసుకుంటే కనుక బెల్లంలో వచ్చే ఏమన్నా ఇసుక లాంటిది ఏమి కూడా రాకుండా ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం బెల్లం పాకం చల్లారిపోయిన తర్వాత వేసాం కాబట్టి పాలు అనేది ఏమి విరగకుండా ఉంటుందన్నమాట. రెండిట్లో ఏదో చల్లగా ఉండాలి, లేదా పాలు విరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. ఇలా చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పరమాన్నం అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, మనకి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి పెసరపప్పు పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తొమ్మిదవ రోజు పెట్టే కదంబం ఎలా తయారు చేయాలో చూద్దాము.
నైవేద్యంగా పెట్టే శాకాన్నము, కదంబం అని కూడా అంటారు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదని చెప్తూ ఉంటారు. మరి దానికోసం ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. ఒక కప్పు రైస్ వేసేసుకుని రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, మామూలు అన్నా వేసుకోవచ్చు. ఒక అరకప్పు వరకు కందిపప్పు, అలాగే ఒక అరకప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని శుభ్రంగా ఒక రెండు సార్లు క్లీన్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మనం రైస్ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి.
ఇదే ప్రాసెస్ తోటి మీరు గిన్నెలో కూడా ఉడకబెట్టుకోవచ్చు. మనకు త్వరగా అయిపోవాలంటే కనుక ప్రసాదంగా తయారు చేయాలి కాబట్టి మనం కుక్కర్లో పెట్టుకుంటే కనుక మనకు ఫాస్ట్గా అయిపోతుంది. విజిల్ పెట్టేసుకుని మంటని మీడియంలో పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ వేయించుకోవాలి. తర్వాత వేరొక గిన్నె తీసుకుని కొన్ని కూరగాయ ముక్కలు వేసుకోవాలి. ములంకాడ, టమాటా, వంకాయ మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. కాకపోతే చిలకడ దుంప, ఆనపకాయ కానీ గుమ్మడికాయ కానీ అలాంటివి ఉంటే వేసుకుంటే మంచిది, సంప్రదాయ కూరగాయలు. లేదా మీ దగ్గర ఉన్న ఇలా రెండు మూడు కూరగాయలు వేసన్నా చేసుకోవచ్చు. ఇవి ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని స్టవ్ పైన పెట్టుకుందాము. తర్వాత ఒక టమాటా అంత సైజు ఉన్న చింతపండు తీసేసుకుని చింతపండు రసం తీసుకోవాలి. చూడండి, కప్పు రసం చిక్కగా తీసేసుకుంటే సరిపోతుంది. ఒక స్టవ్ పైన కూరగాయ ముక్కలు, రెండో స్టవ్ పైన ఏమో కుక్కర్ పెట్టేసుకున్నట్లయితే కనుక మనకి ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసుకోవాలి. మనకి విజిల్స్ వచ్చి ఆవిరిపోయేసరికి మనకి కూరగాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. చింతపండు పులుసు ముందే వేయకూడదు. ముందే వేస్తే కనుక ముక్కలు ఉడకంబట. దానికోసం కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం ఉప్పు ముందే వేసేస్తే కనుక బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు ఉడకవు. ఈ పులుసు వేసిన తర్వాత కొంతసేపు మరగబెట్టుకోవాలి. ముక్క బాగా మెత్తబడే వరకు మూత పెట్టేసుకుంటే కనుక మనకి త్వరగా ఉడికిపోతాయి. చూడండి, పది నిమిషాల తర్వాత ఉడికిపోయినాయి. ఒక ముక్క తీసుకుని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసేసుకుందాము. ఒక టీ స్పూన్కి కొంచెం ఎక్కువ పడుతుంది. సాల్ట్ వేసేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు మనం సాంబార్ పొడి ఉంటే సాంబార్ పొడి వేసుకోవచ్చు, లేదా లేకపోతే కనుక తయారు చేసుకోవాలి. కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఒక మూడు ఎండుమిరపకాయలు వేసేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చి దింపేసుకుందాము. తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తే కనుక పుల్లగా ఉండకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, విజిల్ తీసేసిన తర్వాత అన్నం కూడా దీనిలో కలిపేసుకుందాము. ఇంకా లూజ్గా ఉండాలంటే కనుక ఒక అరకప్పు వాటర్ వేడి చేసేసుకుని వాటర్ వేసుకోవచ్చు. సాంబార్ రైస్ లాగే ఉంటుంది కానీ ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వెయ్యం దీంట్లో, ప్రసాదంగా పెడతాం కాబట్టి. తాలింపులో వెల్లుల్లి వేస్తారు కదా సాంబార్కి అయితే, దీనికైతే వేయకూడదు. ఉల్లిపాయ కూడా వేయకూడదు. అన్నం మొత్తం పప్పులో బాగా కలిపేసుకోవాలి.
తర్వాత తాలింపు వేసేసుకోవాలి. కొంచెం నూనె వేసేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కొన్ని మిరియాలు, అలాగే ఇంగు వేసుకోవాలి. ఇంక పప్పులు ఏమి వేయక్కర్లేదు. ఇంగు కంపల్సరీ కొంచెం వేసుకున్నట్లయితే కనుక మనకు ప్రసాదానికి కాబట్టి మనకి కొన్ని మిరియాలు ఇంగు వేయటం వల్ల మనకి టెంపుల్ స్టైల్లో ఉంటుంది. అంతేనండి, కదంబం ప్రసాదం రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.